Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఫ్లాష్ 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 కేంద్ర ప్రభుత్వం DA పెంపు మరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఎంత శాతం పెరుగుతుంది అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఈ విషయానికి వచ్చినట్లయితే బ్రేకింగ్ న్యూస్, ఉద్యోగులకు DA పెంపు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు DA పెంచుతున్నట్లు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ప్రకటించారు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిఏను నాలుగు శాతం మేర పెంచాలని మంత్రివర్గం నిర్ణయించిందని తెలిపారు. ఈ నిర్ణయంతో నలభై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు లక్షల మంది ఉద్యోగులకు, అరవై ఏడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుందని ఆయన పేర్కొన్నారు. అంటే ఇక్కడ సెంట్రల్ గవర్నమెంటు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటికి సంబంధించినటువంటి డిఏని నాలుగు శాతం పెంచడం జరిగింది. దా ఆ విధంగా సెంట్రల్ గవర్నమెంట్ నాలుగు శాతం పెంచినప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగు జనవరికి సంబంధించినటువంటి DA అనేది మన రాష్ట్ర ప్రభుత్వానికి మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంగా రావాల్సి ఉంటుంది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఒక శాతం DA పెంచితే రాష్ట్ర ప్రభుత్వానికి జీరో పాయింట్ నైన్ వన్ శాతం పెంచాల్సి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా నాలుగు శాతానికి జీరో పాయింట్ నైన్ వన్ శాతం ప్రకారం మనకి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకి జనవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి DA అనేది మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంగా రావాల్సి ఉంటుంది.